ఓం నమః శివాయ. మందాకిని పైకి లేచి, గురువుగారు, మానవత్వానికి సంస్కారానికి ఎటువంటి తేడాలు ఉన్నాయి? దయచేసి. అందుకు సత్యనిష్ట గురువు ఇలా చెప్తున్నాడు. నీవు అడిగిన రెండు ప్రశ్నలలోనే జవాబు కూడా ఉంది. సంస్కారం గొప్పదా లేక మానవత్వం గొప్పదా? మొదటి మాట సంస్కారం గొప్పదా అన్నావు, దీర్ఘం తీసేస్తే గొప్పదే. మానవత్వం గొప్పదా అంటే అది కూడా గొప్పదే. అయితే ఈ రెండింటి మధ్య తేడా ఏమిటంటే, సంస్కరించబడినటువంటి ఏదైనా సంస్కారవంతమైనది అవుతుంది. అదేవిధంగా మానవులు కూడా చెడు గుణాల నుంచి, దుర్మార్గపు గుణాల నుంచి, పాపకర్మల నుంచి, ఇతరులను మోసము, వంచన, కుట్ర, దగ, అక్రమంగా అన్యాయంగా ప్రవర్తించడము, వాటి మనుషులను బట్టి పీడించడము, ఇవన్నీ అమానుష లక్షణాలు. అంటే మనిషికి ఉండదగింది కాదు ఇవి. ఇవన్నీ ఎవరికి ఉంటుందంటే రాక్షసులకు ఉంటుంది, లేదా జంతువులకు ఉంటుంది. జంతువులు కూడా ఆకలేసినప్పుడు మాత్రమే అవి ఎదురు జంతువులు చంపుతుంది, తమ కంటే బలహీనమైన జంతువులు చంపుతుంది. కానీ మానవులు అంతకంటే 100 రెట్లు భయంకరమైనటువంటి మార్పు చెందిపడి ఉన్నారు ఇప్పుడు. వారికి ఈ న్యాయము, ధర్మము, దయ, జాలి అనేటువంటి విషయాల మీద ఎటువంటి ఆసక్తి కూడా ఉండదు. అవన్నీ పనిలేని వాళ్ళు చెప్పుకునే మాటలుగా భావిస్తారు. అటువంటి వారు ఏదైనా పూర్వజన్మ పుణ్యఫలం వల్ల, పూర్వజన్మ పుణ్యఫలము లేదా సత్సాంగత్యము, మన వివేకానంద స్వామి చెప్పారు కదా, క్షణమపి సజ్జన సంగతి లేక భవతి భవరన్నవ తరణే నౌక. ఒక్క క్షణమైనా నీవు సజ్జనులతో సహవాసం చెయ్యి, వారితో గడుపు, వెంటనే అది నీకు అంటుకుంటుంది. అది నీ యొక్క ఈ భయంకరమైన సంసారం అనేటువంటి సముద్రాన్ని, సంసారం అంటే కుటుంబంతో చేసే సంసారం కాదు, ఈ భౌతిక ప్రపంచంతో చేసే సంసారాన్ని సంసారం అంటారు. లేచింది మొదలు సాయంత్రం వరకు అందరూ కుటుంబం ఇంట్లో కూర్చొని అందరి ఒకరికొకరు చర్చించుకుంటూ కూర్చోరు కదా. ఎందుకంటే కర్మలు చెయ్యాలి, ఆ కర్మల యొక్క వచ్చే ఫలితాన్ని అనుభవించాలి, దాని ప్రకారం కుటుంబ పోషణ ఉంటుంది, ఎవరి ధర్మం వారు నిర్వర్తిస్తూ ఉంటారు. ఒక ఉత్తమ గుణాలు, ఉత్తమ లక్షణాలు కావాలి అనుకున్నప్పుడు అలాంటి వారు కూడా కొందరు మారిన వారు చాలామంది ఉన్నారు. అంటే మొదట దుర్మార్గులుగాను మారిన వారు చాలామంది ఉన్నారు. మనకు పురాణాల్లో చూసినట్లయితే వాల్మీకి కూడా అంతే. మొదట బోయవాడుగా ఉండి అనేక జంతువులను హింసిస్తూ పక్షులను తిని జీవిస్తూ ఉన్నటువంటి వ్యక్తి, అతనిలో గొప్ప మార్పు వచ్చింది. అతడు రామాయణం అనే మహాగ్రంథాన్ని రాయగలిగాడు. కనుక మానవులలో చెడు గుణాల నుంచి మంచి గుణాల వైపు మారితే దానిని మనం సంస్కారము అంటాము. సంస్కారం అంటే సంస్కరించబడినవాడు. ఇది వరకు ఒక విపరీత ధోరణిలో చెడు దారిలో ఉన్నటువంటి వాడు మంచి దారిలోకి రావడానికి ఎవరిదో ఒక ప్రయత్నం, కృషి అనేది ఉంటుంది. లేదా ఏ ఉపన్యాసము, ఏ గురువు వాడి పూర్వజన్మ పుణ్యమో అది వాళ్ళని మారుస్తుంది. దీనిని సంస్కరణ అంటాం. సంఘ సంస్కర్తలు ఉంటారు కదా, సంఘంలో ఉండే దురాచారాలన్నింటినీ రూపుమాపడానికి ఈ సంస్కర్తలు ఉంటారు. అంటే సంస్కరించడం అంటే బాగు చేయటం. కనుక సంస్కారము, సంస్కారవంతము అనేది చెడు గుణాల నుంచి మంచి గుణంలోకి మారినప్పుడు వచ్చేటటువంటి ఒక గొప్ప మార్పు. కనుక సంస్కరించబడడం వలన సంస్కారం వస్తుంది, సంస్కారం నేర్చుకుంటారు. ఈ సంస్కారం అయితే ఉన్నటువంటి వారు మాత్రమే మానవులను మానవులుగా మానవత్వాన్ని ప్రదర్శిస్తూ జీవిస్తారు. ముఖ్య లక్షణాలు దాని గురించి చెప్పుకోవాలంటే మనము లేచింది నాకు అది కావాలి, నేను దీన్ని అనుభవించాలి, దాన్ని అనుభవించాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, అనేక రకాలైనటువంటి పథకాలు మన మనసులో ఏర్పరచుకుంటూ ఉంటారు. అయితే పక్కన ఉన్నవాడు ఆకలితో ఉన్నాడా, తిన్నాడా లేదా, వాడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, కుటుంబం వాడి పరిస్థితి ఏమి, ఉన్నవారిని పట్టించుకోవాల్సిన అవసరం ఎవరికీ ఉండదు. ఉన్నవారితో మన సంబంధం లేదు. మరి లేని వారి గురించి కదా ఆలోచించాలి. లేని వారి గురించి ఆలోచించగలిగేటటువంటి మనస్తత్వము సంస్కరించబడిన వారి యొక్క లక్షణము, సంస్కారవంతుల యొక్క లక్షణము. దీనిని మానవత్వము అంటారు. మానవులు మానవులుగా జీవించడాన్ని మానవత్వం. ఆ కాకుండా మానవులలో రాక్షసత్వం ప్రవేశించడము, జంతుతత్వం ప్రవేశించడము, క్రూర మృగాల తత్వం ప్రవేశించడము, ఇతర పక్షుల యొక్క తత్వం ప్రవేశించడము, ఇవన్నీ మార్పు చెందితే వారు సంస్కరించబడిన వారు కారు, వారికి మానవత్వం ఉండదు, అమానుషత్వం అంటారు దాన్ని. అర్థమైందా తల్లి? సంస్కారవంతులైతేనే మానవత్వం కలిగి ఉంటారు. వాటి మానవుల సాధక బాధలు తెలుసుకొని వారికి సహాయం చేస్తూ ఉంటారు. తోచిన విధంగా భిక్షానికి వస్తారు ఎవరో ఒకరు, తిండికి లేకనే కదా భిక్ష అడుగుతాడు. వాడిని కుక్కను కసిరినట్లు కసిరి పంపిస్తూ ఉంటారు కొంతమంది. ఇంకా ఇంటి ముందర కాకులు అరుస్తూ ఉంటాయి, రకాల పక్షులు ఉంటాయి, పిల్లులు ఉంటాయి, ఇలా అనేక జంతువులు కూడా ఉంటాయి. కూడా ఆహారం ఒసగి దానం చేసేవారే పుణ్యాత్ములు అని చెప్పబడతారు. చెప్పి ఓం తత్సత్.